అని ఒక శాస్త్రి గారు యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా మీ వెంట నేను వస్తానయ్యా అని అడుగుతూ ఉన్నారు. అడుగుతుంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన సమాధానం ఏంటంటే, అందుకు యేసు నక్కలకును బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని ఇగో మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని. చూసారా, స్థలము లేదట. నక్కలకు బొరియలు ఉన్నాయట. నక్కలు, గుంట నక్కలు, నక్కలు ఫాక్స్, నక్కలు ఫాక్స్ అంటారు. మనం గమనించినట్టయితే దేవుని పిల్లరా, నక్కలు గుంట నక్కలు అని ఉంటాయి. నక్కలకి బొరియలు, బొరియలు అంటే మట్టిని త్రవ్వి బొరియలు చేసుకొని రంధ్రాలు చేసుకొని మట్టిని త్రవ్వి త్రవ్వి బొరియల్లాగా రంధ్రాల్లాగా మరి గోతుల్లాగా చేసుకొని ఆ లోపల ఉంటాయి అన్నమాట నక్కలు. మనం అడవికి వెళ్ళినప్పుడు కనపడుతూ ఉంటాయి. పొద్దు పొద్దు గుడికి వెళ్ళేటప్పుడు ఎక్కువ కనపడతాం. అవి తిరుగుతాయి, రాత్రి పూట తిరుగుతాయి ఆహారం కోసం. నక్కలకి బొర్రెలు ఉన్నాయట. అంటే నక్కలు నివసించడానికి బొర్రెలు ఉన్నాయి వాటికి. మరి అలాగనే మరి ఆకాశ పక్షులకు ఏమున్నాయట? నివాసాలు, గూళ్ళు ఉన్నాయి. ఆకాశ పక్షులకి గూళ్ళు ఉన్నాయి. ఆకాశంలో వెళ్ళే పక్షులకి పిచ్చుక గూడు పెట్టింది మనం చూస్తాం. మనం చాలల్లో వెళ్తుంటే బావి దగ్గర ఏమన్నా చెట్లు కనుక ఉంటే ఆ బావి లోపల ఆ చెట్టు పైన చక్కగా గూడు కట్టుకోవడం, గిజ్జిగాడు గూడు అని అంత చాలా అందంగా ఉంటుంది ఆ గూడు. ఎవరైనా కాసేపు చూడాలి, ఇది ఎట్లా కట్టింది ఏంటి అని. గిజ్జిగాడు గూడు అంటారు దాన్ని. పిచ్చుకలు కాకులకు కూడా గూళ్ళు ఉన్నాయి. కాకి గూడు ఉంది, కోయలకు గూడు లేదు. కోయలు కాకి గూట్లో గుడ్లు పెట్టి, కాకి పిల్లలు కోగిల పిల్లలు ఒక రకంగా ఉంటాయి. అన్ని పక్షులకు దాదాపుగా గూళ్ళు ఉన్నాయి, నివాసాలు ఉన్నాయి, ఉండటానికి స్థలం ఉందన్నమాట వాటికి. నక్కలకి ఉండటానికి స్థలం ఉంది. మనుష్య కుమారుడికి మరి తల వాల్చుకొనుటకైనను, తల వాల్చడానికి అంటే నిద్రపోవటానికి కాసేపు విశ్రమిద్దామని ఉండటానికి స్థలము లేదట ఆయన. భూమి ఆకాశములను సృజించిన దేవుడికి స్థలము లేదు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారే ఈ మాటలు సెలవిస్తూ ఉన్నారు. చెప్పులు కుట్టేవాళ్ళకి చెప్పులు ఉండవు, వస్త్రాలు నేర్చే వారికి సరైన వస్త్రాలు కట్టుకున్నారు. ఎందుకంటే వస్త్రాలు నేర్చే ఆ నేతన్న ఆ సాలి మగ్గంలో ఉన్న ఆ చీరను వాళ్ళు, అయ్యా ఇది అమ్ముకుంటే ఒక రెండు వేల రూపాయలు వస్తే దీనికి అది ఉపయోగపడతాయి అనుకుంటారే కానీ ఈ చీర చాలా అందంగా ఉంది కట్టుకుందామని ఆ ఆర్థిక పరిస్థితి వల్ల అలాగ ఆలోచనలు రావు. ఎవరు ఏం చేస్తుంటే అది కరువుగా ఉంటుంది. అయితే దేవునికి ఆకాశ ఆకాశాన్ని భూమిని సృజించిన దేవుడు మరి భూమి మీదకి వచ్చాక ఆయనకి స్థలము లేదని శాస్త్రి గారితో చెబుతున్న మాట ఎందుకు అలా చెబుతున్నారు? ఆయనకే స్థలం లేకపోవడం ఏంటి? ఆయన సృష్టికర్త అయితే, ఈ భూమిని నిర్మించింది ఆయనైతే, ఆకాశాలు సృజించింది ఆయనైతే, ఆ భూమి మీద ఉన్న జలములు సృజించింది ఆయనైతే, ఆయనకి స్థలం లేకుండా పోవడం ఏంటని చాలా మందికి ఆలోచన రావచ్చు, చాలా మంది అనుకోవచ్చు, అదేంటి ఆయనకి స్థలం లేకపోవడం ఏంటి? కొంతమంది తల్లిదండ్రులు ఇల్లు కడతారు, బిడ్డలకి ముగ్గురుంటే మూడు స్థలాలు కొంటారు. పాపం వాడు వయసులో ఉన్నప్పుడు ఏ ఇది నా చిన్న కుమారుడికి ఈ స్థలం, మా నడిపోడు గది, మా పెద్దోడి గది, మరి నీకేది? ఆయన నేను ఆడంటే ఆడో అంటే మా వాడు ఎక్కడ వస్తాడు? చూసారా తల్లిదండ్రుల మనసు? వాళ్ళకేమి కట్టించుకోరు, ఏమి ఉంచుకోరు. ఆయన ఎక్కడ వస్తాడు? నా చిన్నోడి దగ్గర ఉండలే, నడిపోడి దగ్గర ఉండలే, మా పెద్దోడి దగ్గర ఉండలే. వాళ్ళకేమో అలా ఈ పిల్లలు పుట్టాక వాళ్ళు భార్య పిల్లల్ని చూసుకుంటారు, కానీ తల్లిదండ్రుల విషయంలో చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు. అందరూ అలా కాదు సుమా, కొంతమంది ఉంటారు. ఆ కొంతమందిలో మన పిల్లలు ఉండకుండా చూసుకోవాలి. హల్లెలూయా. ఆ కొంతమందిలో మన పిల్లలు లేకుండా చూసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ప్రార్థనకు అందుకే రావాలి చర్చికి. అందుకే మన పిల్లల్ని కూడా తీసుకొని రావాలి. వాళ్ళు వింటారు, దేవుని మాటలు వింటారు. దేవుని మాటలు విన్నప్పుడు దేవుని మాటలు ఎలాంటివి అని అంటే అవి ఎంతో పవర్ఫుల్ మాటలు అన్నమాట, శక్తివంతమైనవి. హల్లెలూయా. సిలువను గుర్చిన వార్త నశించిపోతున్న వారికి వెర్రితనముగా ఉన్నవి, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. హల్లెలూయా. దేవుని మాటలు శక్తి బలాన్నిస్తాయి అన్నమాట మనకి. టానిక్ లాంటివి దేవుని మాటలు, పవర్ఫుల్ మాటలు. అవి మన శరీరంలోనే మూలుగుల్ని, ఎక్కడ వ్యాధులన్నీ కూడా చొచ్చుకొని వెళ్ళిపోయి బాగు చేస్తాయి దేవుని మాట.
దేవుని మాటలు చాలా మెడిసిన్ లాంటివి, అంటే మందు. A cheerful heart is good medicine అని ఉంది ఇంగ్లీష్ బైబిల్. అంటే సంతోషకరమైన మనసు హృదయానికి మందు లాంటిది అని తెలుగు బైబిల్లో ఉండింది సామెతలు. సంతోషకరమైన మనసు ఎప్పుడు సంతోషం ఉంటుంది? నీ పిల్లలు అది మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ కూడా సంతోషంగా హ్యాపీగా నిన్ను చూసుకుంటుంటే అప్పుడు నీకు సంతోషకరమైన మనసు ఉంది. అప్పుడు ఎప్పుడు చూసుకుంటారు అలాగా అంటే వాళ్ళకి నువ్వు దేవుని వాక్యాన్ని నేర్పాలి. నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలే, వాళ్ళకి ఎళ్ళ స్థలాలు కొనకపోయినా పర్వాలా, ఏమి ఇవ్వకపోయినా పర్వాలా, బైబుల్ ఇవ్వాలి. బైబిల్లో ఉన్న సారాన్ని వాళ్ళ హృదయంలోకి ఎక్కించాలి, వాళ్ళ హృదయంలో నింపాలి, వాళ్ళ హృదయంలోకి నింపాలి. నింపితే చాలేక నువ్వు ఎక్కడున్నా నిన్ను ఎత్తుకొని వస్తావు. నీ కుమారుడు కానీ నీ కుమార్తె కానీ ఖచ్చితంగా వాళ్ళు వచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళు బాధ్యతగా ఫీల్ అవుతారు. నీ పిల్లలు ఎక్కడో ఉంచేసి నువ్వు ఎక్కడికో వెళ్ళి వచ్చి ఉంటే చివరికి నువ్వు అది వాళ్ళకి స్థలాలు కొన్నా వాళ్ళు ఉంటారు, నిన్ను బయటికి వెళ్ళకూడదు. నీకు ఏ కమ్యూనిటీ హాలు, ఏ బస్ స్టాండ్, లేకపోతే ఏ షెల్టరు, లేకపోతే ఏదైనా చెట్టు కింద ఇక అది అయితే. నువ్వు వేసే విత్తనం కరెక్ట్గా వేయాలి, పాత్ చేయాలి. విత్తనం వేసేటప్పుడే పాత్ చేసి నీళ్ళు పోయాలి. విత్తనం వేసాక అదే కాసి కాసిద్దిలే అనుకుంటే అది ఆకాశ పక్షులకి కోతులు వచ్చి తిని పారేస్తాయి. ఆ తీగ ముందు గొంగళ పురుగులు వస్తాయి, అవి తినేస్తాయి. దాన్ని కూడా తట్టుకొని ఎది ఎదిగింది అనుకో, కాయ కాసింది అనుకో, కోతులు అలాంటి పశువులు వచ్చి తినే. మన పిల్లలు కూడా అంతే. మన పిల్లల్ని ఏ మరి నాటేటప్పుడు ఎలాగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుని మాటలు మనకు కనబడతాయి. అందుకే దేవుని పిల్లరా, దేవుని వాక్యంలో ఉన్న శక్తి మనం పొందుకోవడమే కాదు, మన బిడ్డలను కూడా పొందుకొని ఉండాలి. అందుకే దేవుని వాక్యాన్ని వినాలి, విని వినేటట్టు చేయాలి. వింటే చాలు, ఆటోమేటిక్ అది లోపలికి వెళ్ళిందంటే అది పని చేసింది. మందు మింగామనుకో కడుపు నొప్పికి దాని పని అదే చేసిద్ది. గ్యాస్ పట్టిందనుకో గ్యాస్ బిళ్ళ మనం మింగుతాం, దాని పని అదే చేసిద్ది. మనం ఏం చేయాల్సిన పనిలే. అలాగనే దేవుని వాక్యాన్ని మనకి, మన బిడ్డలకి, మన భర్తలకి ఎవరైతే ఆ పురుషులు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడితే ఆటోమేటిక్గా వాళ్ళకి పని చేసిద్దండి. నువ్వేం చెప్పనవసరం లేదు, వినిపించాలంతే.
అలా వినిపించిన వారిలో నువ్వు గొప్పదానివిగా, గొప్పోడిగా, చివరికి ఆశీర్వాదం పొందే వ్యక్తులుగా మనం ఉంటాం. మనం గమనించినట్లయితే దేవుని పిల్లారా, యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న ఈ మాటను మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయనకి స్థలం లేకపోవడం ఏంటండి? ముగ్గురు బిడ్డల కన్నా తల్లికి స్థలం లేకపోవచ్చు ఈ లోకంలో. యేసుక్రీస్తు ప్రభువారు అసలు ఈ భూమి మొత్తాన్ని సృజించారు. మరి ఆయనకే స్థలం లేకుండా పోవటం ఏంటి? సరే కుమారులు ఉన్నారు ఆక్రమించుకున్నారంటే అది లేదు. మరి ఆయనకే స్థలం ఎందుకు లేదు అనేది మనం గమనించాల్సిన విషయం. తల్లిదండ్రులు కూడా మనం గమనిస్తే పిల్లలు ఆక్రమించుకొని నీకేం లేదు ఇంట్లో పో, ఇదిగో పెద్ద కొడుకు ఇంటికి పో, చిన్న కొడుకు ఇంటికి పో, లేకపోతే నడిపోడు ఇంటికి పో, నేను ఒక్కడనే పుట్టినా అని ఆ కోడళ్ళు మాట్లాడుతుంటారు. మా ఆయన ఒక్కడనే కన్నవాడు. ఆ తల్లిదండ్రులకి చాలా బాధ వేసి ఆ స్థలం ఎక్కడి నుంచి వచ్చింది అనేది వాళ్ళకి తెలిస్తేగా తెలియదు చాలా మందికి. వాళ్ళకి అదే స్థితి వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది, అయ్యో నేను అంత పొరపాటు చేసినా మా అత్తగారిని అలా చేశాను అని అప్పుడు తెలుసు. నువ్వు అత్త అయినప్పుడు తెలుసు, అప్పుడు పంచనున్నప్పుడు తెలుసు, అప్పుడు వాసాల్లో ఉండాల్సి వచ్చినప్పుడు తెలుసు, అప్పుడు నాకు తెలియదు. అసలు అక్కడ దాకా ఎందుకు తెచ్చుకోవాలా? నీ బిడ్డలకు దేవుని వాక్యాన్ని అందించు, దేవుని వాక్యాన్ని పెట్టేసే చర్చి తీసుకురా, ఆటోమేటిక్ వాడు మారిపోతాడు. దేవుని యొక్క మాటలు అంత పవర్ ఉంది, అంత శక్తి ఉంది, అంత దీవెన ఉంది. అలాంటి మూర్ఖులైనా మార్చే మాటలు దేవుని యొక్క వాక్యానికి మరి ఆ శక్తి, ఆ పవర్ దేవుడు దాంట్లో పెట్టేసి. అందుకనే మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారికి స్థలం లేకుండా పోవడానికి గల కారణం ఒక మంచి కారణం ఉంది, అది నేను చివరిలో చెప్తాను. అయితే యేసు ప్రభువారు అడిగే మంచి మాట ఏంటి అని మనం ఆలోచన చేసినట్టయితే ఆ శాస్త్రి గారికి ఆలోచనలో పడిపోయారు. అదేంటి, సర్వశక్తిమంతుడు కదా, సర్వలోకానికి అధిపతివి కదా, దేవుని కుమారుడు కదా, మీకు ఈ లోకానికి వచ్చినప్పుడు స్థలం లేకపోవడం ఏంటి? అవునయ్యా, ఆయన పుట్టుకలో స్థలము లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మెస్సయ్య యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి రావాలని వచ్చినప్పుడు ఆ బెత్లెహేము అనే గ్రామానికి అదిగో మరియా యోసేపులు వెళ్ళినప్పుడు ఆమె నిండు చోళాలు అక్కడ నిండినప్పుడు, ఆమె ప్రసవ వేదనలు నిండినప్పుడు అక్కడికి వెళ్ళి అందరిని అడిగినా కూడా స్థలం లేదన్నారు.
ఎవరింట్లో కూడా స్థలం లేదు అని అన్నట్టుగా మనం చూస్తాం దేవుని వాక్యంలో. ఆయన పుట్టుకలో స్థలం లేదు, అందుకే పశువుల తొట్టిలో పండుకోబెట్టారు. హల్లెలూయా. ఆయన ఎక్కడ పుట్టారో తెలీదు. బెత్లెహేములో పుట్టారని తెలుసు. బెత్లెహేములో ఎక్కడ అనేది ఎవరికీ తెలియదు, ఇప్పుడు కూడా తెలియదు. బెత్లెహేములో పుట్టారు యేసుక్రీస్తు ప్రభువారు. మరి బెత్లెహేములో ఎక్కడండి, ఏ స్పాట్ లో పుట్టారు? అది పశువుల తొట్టి ఇక్కడ ఉందండి. ఆ పశువుల పాక ఉంది, పశువుల తొట్టి అక్కడ ఉంటే ఆ దాంట్లో కొంచెం గడ్డేసి కొంచెం వస్త్రాలు వేసి దాంట్లో పండుకోబెట్టారు. ఎక్కడ ప్రసవించింది అనేది ఇంతవరకు ఎవరికి తెలియదు. ఏ ప్లేస్, బెత్లెహేమే, అదే ఊరే. కానీ ఫలానా ఇంట్లో ఫలానా స్థలం అనేది తెలియదు, బైబిల్లో కూడా రాయబడి. ఆమె తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో స్థలము లేనందున పశువుల తొట్టిలో. అది అది వాక్యం. ఎక్కడో కన్నది తల్లి, కానీ యేసయ్యను పండుకోవటానికి ఎక్కడ స్థలం లేకపోతే ఆ పశువుల తొట్టి కనపడితే అక్కడ ఉయ్యాల తొట్టి అలాంటివి ఉండే. ఇప్పుడైతే మనకైతే ఉయ్యాల తొట్టి ఉన్నాయి, ఇప్పుడు లేవుగా. ఆ తొట్టిలో పండుకో. అది అంటే యేసుక్రీస్తు ఈ లోకానికి రావటానికి కూడా స్థలము లేదు, ఆయనకి స్థలం లేదు. కారణం ఏంటి అంటే ఈ లోకంలో దుష్టుడు ఈ భూమిని ఆక్రమించుకున్నాడు. హల్లెలూయా. దుష్టుడు ఆక్రమించు దుష్టుడు ఆక్రమించుకుంటాడు. ఆక్రమించుకొని ఏం చేస్తాడు అని అంటే యేసయ్యను స్థలము లేకుండా చేయాలని ఆయన ప్రయత్నం చేస్తాడు. అయితే దేవుని పిల్లారా, దేవుని వాక్యంలో ఉన్న మాట ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారికి స్థలము లేకుండా పోవటానికి ఒక కారణం ఉన్నది. అదేంటని, ఆయన ఈ భూమి మీద ఉన్న స్థలాల్లో ఆయన కోరుకుంటే ఏ స్థలములోనైనా ఉండొచ్చు, ఎందుకంటే ఆయన ఆయన సొంతం. కానీ ఈ భూమి మీద ఉన్న స్థలాల్లో ఎక్కడ కూడా ఆయనకి నచ్చలే, ఇష్టం లేదు ఉంటా. ఒక విషయాన్ని మీకు చూపిస్తా చూడండి కావాలంటే. మత్తయి రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచ్చిన భాగం నుండి చదువుదాం. ఆ అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లల గ్రోములు వాయించు వారిని చూసి, ఆ గొల్లు చేయు చుండు జన సమూహమును చూసి స్థలమియుడి, స్థలమియుడి. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఏమడుగుతున్నారట? ఆయనకే స్థలం లేదు కదా, ఆయనకి స్థలం లేదట. మనం ఇప్పుడే విన్నాం, ఆయన ఆయన నోటుకుంటే విన్నాం మనం. నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, మరి మనిషి కుమారుడు తలవాల్చుకొనుటకు స్థలమైనా లేదు అని దేవుడు చెప్పాడు. ఇక్కడ ఒక సందర్భం జరిగింది. ఒక అధికారి యొక్క కుమార్తె జబ్బు పడింది. జబ్బు వచ్చింది ఒక అధికారి కుమార్తె. అధికారి కావచ్చు, ఉద్యోగస్తుడు కావచ్చు, యవనస్తుడు కావచ్చు, ఒక రోజున అందరూ జబ్బులు పడతారు, అది గుర్తుపెట్టుకుని. జబ్బు వస్తుంది, మన అందం అంతా వాడిపోయింది. దేన్ని చూసి మనం గర్విస్తామో అదంతా తీసేస్తాడు దేవుడు. మనం దేన్నైతే చూసి మనం గర్విస్తామో అది మనకు ఉండదు. దేన్నైతే చూసి మనం గర్వించమో అది ఉంచుతాడు దేవుడు. అందుకని చాలా మంది బిడ్డలు పుట్టినప్పుడు బాగా మొరవరు, మురిగితే ఎలా అంటారు, తల్లిదండ్రులు మురవకూడదు, మీరు ముద్దు పెట్టుకోకూడదు అంటారు. ఎందుకు అంటే ఇదే కారణం. కొన్ని కారణాలు చెబుతుంటారు. మనం దేన్ని చూసి అయితే ఎక్కువ మురుచుకుంటామో, దేన్ని చూసి అయితే ఎక్కువగా అందంగా మరి సౌకర్యవంతంగా మనం అదే కావాలని ఫీల్ అవుతామో అది ఒక రోజున మనకి దూరం అయిపోయింది. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న ఈ మాటను మనం గమనిస్తే అధికారి డబ్బులు ఉన్నాయి, హోదా ఉంది, మరి అనేకమైన విషయాల్లో ఆయనకు మంచి పలుకుబడి ఉంది. అయితే అతనికి ఒక కుమార్తె ఉంది, ఆ కుమార్తెకి జబ్బు పడి మరి ఆయన డబ్బులు లేవా, హాస్పిటల్కి అన్ని తిప్పాడు, ఎక్కడికెక్కడో తిప్పాడు, ఏమేమో చేశాడు, అయినా ఉపయోగం లేకుండా పోయింది. చివరికి చచ్చిపోయే స్థితిలోకి వచ్చింది. హల్లెలూయా. చివరికి చచ్చిపోయే స్థితిలో ఉంది, చచ్చిపోయింది కూడా. హల్లెలూయా. చచ్చిపోయింది. చచ్చిపోయే స్థితి ఏంటి? ఎలా యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళేటప్పుడు కొర ప్రాణంతో ఉన్నాడు. అధికారికి చెప్పారు, అయ్యా యేసు ప్రభు వారు అనే ఒక వ్యక్తి ఉన్నారు, నజరేతుడైన యేసు, ఆయన దగ్గరికి వెళ్తే నీ కుమార్తె బాగుపడింది, మీరు వెళ్ళండి అయ్యా అంటే ఆ అధికారి, ఆ యాయిరు, అతని పేరు యాయిరు, ఆయన ఏం చేశాడంటే సరేలే అని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా నా కుమార్తె సావు బ్రతుకుల్లో ఉందయ్యా, కొంచెం మీరు రావాలి మా ఇంటికి అంటే సరేలే వస్తాను అని యేసు ప్రభు ఆ ఇంటికి వచ్చాక అందరూ గొల్లునా చూసారా, ఆ ఇంటికి వచ్చాలకే పిల్లల గృహం వాయించు వారిని గొల్లు చేయు చుండు జనమును చూసి. హల్లెలూయా.
ఆ, ఆయన ఇంటికే రాలేదు, తండ్రి ఇంటికి రాలేదు, తయారు చేస్తున్నారు శవాన్ని బయటికి తీసుకుపోదామని. చూసారా, డబ్బులు ఉంటే ఎంతమంది వస్తారో చూడు. మన డబ్బులు ఏమి లేవనుకో, మనం వచ్చిన దాకా ఎవరు ఏమి ఎవరు ఏ చుట్టాలు రారు, ఎవరు కూడా పట్టుకోరు. డబ్బు లేదనుకో అటు చూసి దగ్గర వాళ్ళు కూడా వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు చూడు, యాయీరు ఇంటి దగ్గర డబ్బులు ఉండాలకే, అధికారం ఉండాలకే ఆ కుమార్తె చనిపోయింది, ఆయన లేడు. అయితే మరి ఎక్కడి నుంచి వచ్చారో ఆ బాజా బందింత్రీలు వచ్చి వాయిస్తున్నారు పిల్లల గురువులు, ఎందుకంటే తీసుకెళ్ళాలిగా. ఎక్కడి నుంచి వచ్చారో అమ్మలక్కలు ఒకటి ఒకటి ఏడు గొల్లు చేసి ఏడుస్తున్నారు. అమ్మో యాయిరు గారికి ఒకటే కుమార్తె చనిపోయింది అయ్యా అని ఏడుస్తూ ఉన్నారు. చూసారు అంతమంది పోగయ్యారో డబ్బులు ఉండాలకి. అదే డబ్బులు లేని వాళ్ళ దగ్గర ఉంటే అలా ఏడవటం ఉండదు, ఏముండదు. పేడ పోయిందంట, పేడ పోయింది. లేకపోతే దాకా నేనే చోట పేడ వదిలింది, మీ పేడ వదిలింది ఒకరోజు. కాకపోతే దేవుని పిల్లారా, దేవుని వాక్యంలో ఉన్న సత్యం ఏంటంటే, మన దాకా వచ్చిన దాకా తెలియదు మనిషికి. హల్లెలూయా. నీ దాకా వచ్చిన దాకా తెలియదు. నువ్వు అనుకుంటున్నావు నా దాకా రాదు, నా దాకా రాదు అనుకుంటున్నావు, లేదు. తర్వాత నువ్వే, నెక్స్ట్ నువ్వే. అది ఎవరైనా అంతే, నేనైనా అంతే. మన దాకా వచ్చిన దాకా తెలియదు. చన్న చనిపోయే వాళ్ళ దగ్గరికి వెళ్తాం మనం, చాలా కన్నీరు నుంచి బాధపడి, అయ్యో చనిపోయాడు అంత మంచిదో, అక్క అంత మంచిదో, ఆ తమ్ముడు అంత మంచోడు, అన్నయ్య అంత మంచిదో, బాబాయ్ అంత మంచోడు అంటాం. మరి మనం మనం ఏమనుకుంటాం, మనం బాగానే ఉన్నాం అనుకుంటాం. కానీ ఒక రోజు మనకే వచ్చిందమ్మా. అప్పుడు మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మనం మారు మనసు రక్షణ పొంది ఉండాలి. మన జీవితంలో యేసు క్రీస్తు ప్రభుకి మన హృదయంలో, మన కుటుంబంలో, మన సంసార జీవితంలో ఆయనకి స్థలం ఇచ్చి ఉండాలి. హల్లెలూయా. అది అలా స్థలం ఇచ్చి ఉంటే పర్లా, బాగానే ఉండదు. ఈ యాయీరికి డబ్బులు ఉన్నాయి, అధికారం ఉంది, పలుకుబడి ఉంది, బంధు జనాలు ఉన్నారు, ఊరు మొత్తం ఆయన పక్షానే ఉంది. కానీ ఆయన కుమార్తెకి ఆరోగ్యం లేదు. ఆరోగ్యం లేకపోతే ఎవరో చెప్పారు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళమని. ఆయన వెళ్ళారు, పిలుచుకొచ్చారు. యేసు ప్రభు వారు కూడా వచ్చేస్తున్నారు. ఆ ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చాకే ఒకటే చప్పుడు, ఒకటే ఏడుపు, ఒకటే వాయిద్యాలు, ఒకటే ఆ మేళ తాళాలు వాయిస్తున్నారు. యేసు ప్రభు వారు దృష్టి ఎక్కడ పడిందంటే గొల్లు చేయు వారిని, పిల్లల గురువులు వాయించు వారిని చూశారు. హల్లెలూయా. యేసు ప్రభు వారి దృష్టి వాళ్ళని చూశారు. అసలే ఇంట్లో మనిషి బాగలేకపోతే కొంతమంది ఇంట్లో మనిషి లాగా బాగా బాగలేకపోతే కొడుకు కోళ్ళ తగాదు పెట్టుకుంటారు, లేకపోతే బంధువులు తగాదు పెట్టుకుంటారు, వచ్చిన వాళ్ళు తగాదు పెట్టుకుంటారు. వాడికి అసలే బాగలేదు, నువ్వు తగాదు పెట్టుకుంటే వాళ్ళు ఏమనుకోవాలి? ఇంకా ఆ కుమార్తెకి బాగలేదు, బాగలేకపోతే నువ్వేం చేయాలి? సైలెంట్గా ఉండి ప్రార్థన చేయి. సార్ ప్రార్థన రాదనుకో, మరి కాసేపు కూర్చో, ఎవరొద్దన్నారు. కానీ చాలా మంది అక్కడ ఉన్న పరిస్థితులకు విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అక్కడ ఉన్న పరిస్థితి ఏంటనేది ఆలోచించాలి. ఆలోచించి ఆ పరిస్థితికి తగ్గట్టుగా మనం మలుచుకోవాలి. అక్కడ ఉండాలి. ఒకవేళ ఉండలేకపోతే అక్కడ నుంచి వెళ్ళిపోవాలి, అంతేగాని ఆ పరిస్థితిని మనం తారుమారు చేసే వాళ్ళంగా ఉండకూడదు. ఇప్పుడు చూడండి, పిల్లల గ్రోవులు వాయించే వాళ్ళు వాయిస్తూ ఉన్నారు, ఏడ్చే వాళ్ళు ఏడుస్తున్నారు. ఇప్పుడు ఏడు యేసు ప్రభువారు వచ్చారంటే యేసు ప్రభువారు వచ్చినా ఏడ్చే వాళ్ళు ఆపట్లా, యేసు ప్రభువారు వచ్చినా పిల్లల గ్రోవులు వాయించే వాళ్ళు ఆపట్లేదు. యేసు ప్రభువారు అన్నారు, ఏమన్నారంటే స్థలం ఇయ్యుడి. హల్లెలూయా. ఆ పిల్లల గ్రోవులు వాయించే వారిని గొల్లు చేయుచుండు జనాభాను చూసి స్థలము ఇయ్యండి, అక్కడ స్థలమే. ఆ శాస్త్రతో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, నాకే స్థలం లేదు. కానీ యాయీరు ఇంటి దగ్గరకు వచ్చేళ్ళకి స్థలం ఇయ్యమన్నారు. హల్లెలూయా. యాయీరు ఇంటి దగ్గరకు వచ్చేళ్ళకి స్థలం ఇయ్యమంటున్నారు యేసు ప్రభు. కారణం ఏంటి అని మనం ఆలోచన చెయ్యాలి. అక్కడ నాకు లేదయ్యా స్థలం లేదు అని చెప్పారు, ఎక్కడికి వచ్చాక స్థలం అడుగుతున్నారు. హల్లెలూయా. ఇక్కడ స్థలం అడుగుతున్నారు. ఇదే ప్రశ్న నిన్ను కూడా అడుగుతున్నారు ప్రభువారు. నీ బిడ్డలకి, నీ కుమారుల్లో, నీ భర్త విషయంలో, నీ భార్య విషయంలో, నీ యొక్క కుటుంబ గృహం విషయంలో స్థలం ఇవ్వమని దేవుడు అడుగుతూ ఉన్నారు. హల్లెలూయా. ఆయన అడుగుతాం, ఆయన స్థలం ఇవ్వమని అడుగుతున్నారు. ఆయనకి స్థలం ఇస్తే అద్భుతాలు జరుగుతాయి. అది ఒక మాట మీకు చూపిస్తా చూడండి. పేతురు రాసిన పత్రికలో ఒక మాట మనకు కనబడిద్ది. ఆ మాటను మనము చదివినప్పుడు ఆ మాటను మనం ఒకసారి చదువుదాం. మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదో వచనాన్ని మనం చదువుదాం. పదో వచనం
అయితే ప్రభు ప్రభు దినము
అది మూడు, ఒకటో పేతురు మూడో అధ్యాయం. చాలా మంది రకరకాల పేర్లు పెట్టుకుంటారు. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, దేవుని ఎవరుంటారు? దేవుడైనా యేసయ్య ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు వారి స్థలము లేకుండా పోవటానికి గల కారణం ఏంటి? నాకు స్థలం అక్కర్లేదు, నాకు స్థలమే లేదు అని యేసు ప్రభు చెప్పడానికి గల కారణం ఏంటంటే, కారణం ఏంటని మనం ఆలోచన చేస్తే దేవుని పిల్లరా, ప్రభు చెప్తున్నారు, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నారనియు మీరు ఎరుగరా? మీరు దేవుని ఆలయం. ఆ ఆలయంలో ఎవరుంటారు? యేసు ప్రభువారు ఉండాలి. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఏదో గోడల్లో ఇటుకల్లో కట్టిన ఆలయంలో నేను ఉండాలని ఆయన కోరుకోవట్లేదు. మనుషులు అత్త కృత్యముల యందు ఆయన నివసించడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అంటే మనుషులు కట్టే వాటిల్లో నివసించడు. మనుషులు అత్యకృత్యాలంటే మనుషులు తయారు చేసిన భవనాలు, భవంతులు, ఆలయాలు, అలాంటి మందిరాల్లో, చర్చిల్లో దేవుడు నివసించనని దేవుడు చెప్పాడు. అలాంటప్పుడు ఇన్ని చర్చిలు ఎందుకండి అనే డౌట్ రావచ్చు చాలా మంది. దేవుని కోసం మనం దాన్ని ప్రతిష్ఠిస్తాం కాబట్టి దేవుని యొక్క మరి దేవుడు ఎక్కడ నివసిస్తాడట అంటే మనము దేవుని ఆలయమై ఉన్నాము. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అంటే దేవునికి ఎందుకు స్థలం వాల్చుకోవడానికి స్థలం లేదంటే ఆయన భూమి మీద ఎక్కడా నివసించడానికి ఇష్టపడక దేవుని సృష్టి అయిన నీలో, నీ హృదయంలో ఆయన నివసించాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, యాయీరు ఇంటికి వెళ్ళి స్థలము ఈయుడు. అందరూ యేసుప్రభువారు వచ్చా అన్న కూడా పే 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 అని వాస్తున్నాడు. యేసుప్రభువారు వచ్చాక ఏం చేయాలా? ప్రభు వారు వచ్చారని కొంచెం పక్కకి దారితే పోయి చూడాలన్నట్టుగా కొంతమంది మనుషులను చూస్తే ఏడుస్తుంటారు. బాగా అన్నయ్య వచ్చింది అయ్యా అని ఏడుస్తుంటారు కొంతమంది, నా తాతయ్య వచ్చిందని ఏడుతుంటారు. రకరకాల ఏడుపులు మనం చూస్తాం. కానీ ఇక ఈ అయ్యగారులు వచ్చినప్పుడు ఏడుస్తుంటారు. కొద్దిగా ఆగండి అమ్మ, వాక్యం ఏంటంటే లేదు అని.